హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే మాత్రం మళ్ళీ ఒక మంచి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ 4 రోజులు ఏంటంటే మేము క్యాంప్ వెళ్ళామండి. మొత్తం 7 డేస్, వారం 8 రోజులు, మొత్తం మీద 8 రోజులు క్యాంప్కి వెళ్ళిపోయాము. వెళ్ళొచ్చేసరికి తెలుసు కదా ఒక గార్డెన్ ఎలా ఉంటుందో. అంటే మీరు క్యాంప్కి వెళ్ళారు కదా, వీడియోస్ మరి రెగ్యులర్ గా వస్తున్నాయి కదా అనుకోవచ్చు మీరు. నేను వీడియోని అప్లోడ్ చేసే ఇప్పుడు క్యాంపుకి వెళ్ళేటప్పుడు వీడియోలు అప్లోడ్ చేసి వెళ్ళిపోతానండి. వచ్చేసరికి మంచిగా మీకు వీడియోలకు ప్రాబ్లం లేకుండా అది నడుస్తూ ఉంటాయి అనమాట. అవి అలాగా ఆ విధంగా సెట్ చేసుకుని వెళ్తాను నేను. అయితే చక్కగా మేమైతే ఏ ఊరు వెళ్ళామనేసి అంటే చక్కగా మేము పుట్టపర్తి వెళ్ళాము. అక్కడ స్వామివారి దర్శనం, స్వామివారు అక్కడ మందిరము అన్ని చక్కగా చుట్టుపక్కల ప్రాంతాలు అన్ని మంచిగా చూసి, అలాగే మైసూరు, బెంగళూరు అవన్నీ కూడా క్యాంపు అంతా చూసుకుని మంచిగా వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది అంతా కూడాను. ఆ ప్రదేశాలు అవన్నీ కూడా వీలైనంత వరకు వీడియో తీయగలిగాను. ఎందుకంటే ఇప్పుడు వీడియోస్ పర్మిషన్ లేదు కదండి, బయట ఆపేయాలి, లాకర్ లో పెట్టాలి, లోపలికి వెళ్ళాలి. మేము వెళ్ళేది ఎక్కువగా విజిటింగ్ ప్లేస్లు ఏంటంటే ఎక్కువగా మందిరాలకు వెళ్తుంటాం, గుళ్ళకి వెళ్తుంటాం కదా. అవన్నీ కూడా కొంచెం అక్కడ మనం ఏ ప్రాంతంకి వెళ్ళాము అంటే అక్కడ డిసిప్లిన్ మనం పాటించాలండి. మనకు నచ్చేట్టు అక్కడ ఉండకూడదు కదా, వాళ్ళు నచ్చితే మనం ఉండాలన్నమాట. ఆ రూల్స్ అవన్నీ రెగ్యులేషన్స్ కూడా మన కోసమే ఏర్పాటు చేసినాయి కాబట్టి మనం కంపల్సరీగా పాటిద్దాం. అయితే ఈ వీడియో కొంత కొంత వరకు నేను బయట మనకు పర్మిషన్ ఉన్నంత వరకు అయితే నేను కవర్ చేయగలిగాను. అది నెక్స్ట్ మీకు చూపిస్తాను ఆ వీడియోస్ కూడా మీకు. అంటే మొక్కల వీడియో కాకపోయినా జస్ట్ కొంచెం మధ్యలో రిలీఫ్ <laughs> అలా అనమాట. మేము వెళ్ళింది మీకు చూపించాలనుకుంటున్నాను. అయితే వచ్చేసరికి గార్డెన్ మాత్రం మనకు పనమ్మాయికి అప్పచెప్పి వెళ్ళాము. వాటరింగ్ చేసి పెడుతుంది, మంచిగా చూసుకుంటుంది. అంటే వాళ్ళు చూసుకోవడం ఎంతవరకు చేయగలంటే వాటరింగ్ తప్ప ఇంకేం చేయలేరు. వాళ్ళకి తెలియదు కదా, ప్రూనింగ్లు, పడిపోయినవి కట్టడము, ఈ తెగులు నివారణ, పోషకాలు ఇవ్వడం ఏం వాళ్ళకి తెలియదు కదా. కాకపోతే కాపాడతారు, వచ్చిన తర్వాత మళ్ళీ మనం రిపేర్ చేసుకోవడమే. అయితే వచ్చాను, చక్కగా మంచిగా క్రాప్లు అయితే రెడీగా ఉన్నాయండి. ఇంక మధ్యలో మా పాప వాళ్ళు వచ్చి కూడా కోసుకున్నారు. చాలా హార్వెస్ట్లు అయిపోయి నేను వచ్చేసరికి 8 రోజులు అంటే డైలీ హార్వెస్ట్ ఉంటది కాబట్టి మొత్తం ఖాళీ అయిపోయింది. మరి అవన్నీ మీకు చూపించలేను, వాళ్ళు వీడియోలు తీయలేదు కదా, చూపించలేను. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను వచ్చేసరికి ఏమున్నాయి అనేసి అంటే హ్యాపీగా కృష్ణయ్య దగ్గర అయితే నాకు చాలా కనువిందుగా మంచిగా గార్డెన్ అయితే పువ్వులు మాత్రం రెడీగా చాలా బాగున్నాయి. అసలు కృష్ణయ్య కనిపించడం లేదు చూడండి, ఇక్కడ ఉన్నారు కృష్ణయ్య. ఇదంతా కూడా చామంతులతో నిండిపోయింది, ఎంత బాగుందో కదా చక్కగాను. అయితే ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే ఈ రోజు మరో కొత్త మొక్కతో మీ ముందుకు వచ్చాను. కూరగాయలతోని ఒక కొత్త రకం చిక్కుడుతోనండి. అంటే నా గార్డెన్లో ఫస్ట్ టైం నేను కొత్త రకం అంటాను నేను, ఎందుకంటే మీరు ఆల్రెడీ పండించవచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా చూసి ఉండొచ్చు. ఇవన్నీ కొత్త రకం అంటే ఇప్పుడు ఏదో సృష్టిలో ఇప్పుడు నేనేదో కొత్తగా తీసుకొచ్చింది కాదండి, మనకు కింద పడిపోయినాయి ఇవన్నీ కూడా మరుగున పడిపోయిన రకాలు ఇప్పుడు మనం మిద్దె తోటలో మంచిగా పెంచుకుంటున్నాం. ఇంకెందుకు ఆలస్యం, చూపిస్తూ మాట్లాడుకుందాం రండి. చక్కగా ఎక్కడ ఉంది అనేసి అంటే ఇదిగోండి ఇలా ఇక్కడ ఉంది రండి.
ఇదిగోండి చిక్కుడులో ఏముంది, చిక్కుడు అందరికీ తెలిసిందే కదా అనుకుంటారు, కానీ ఇది చిక్కుడు మాత్రం మా నార్మల్ చిక్కుడు అయితే కాదండి. ఇదిగోండి ఇలా ఉంటుంది చిక్కుడు, ఇలా వస్తుంది అనమాట. ఆకులు మాత్రం ఇదిగో చిక్కుడు ఆకుల్లాగా ఉంటాయి, కొంచెం పెద్ద సైజు వస్తూ ఉంటాయి అనమాట. ఈ కాయలు చూసారా, ఇది చిక్కుడు కాయలు. అయితే కాయలు ఎందుకంటే ఇలా ఎండబెట్టేస్తారంటే సీడికి ఇలాగ ఎండబెట్టుకుంటాము, అది ఓకే. కాకుండా తినడానికి కూడా ఈ విధంగానే దీన్ని వాడాలి. దీన్ని ఏంటంటే దీన్ని రాజు చిక్కుడు అంటారు కొంతమంది. ఇంకా కొంతమంది ఏంటంటే ఇంకా రకరకాల పేర్లు అయితే ఉన్నాయండి. ఈ చిక్కుడును మాత్రం ఎవరు డైరెక్ట్ గా చిక్కుడుకాయని తినరండి, తినరు. అనుములు అని కూడా కొంతమంది అన్నారు, అంటే నాకైతే తెలియదు అనుములు అని. కొన్ని ప్రాంతాల్లో నేను మన షిరిడి వెళ్ళినప్పుడు, షిరిడి కాదు పుట్టపర్తి వెళ్ళినప్పుడు కూడా అక్కడ రోడ్డు మీద బండి మీద అమ్ముతుంటే అనుములమ్మ అది పిక్కగా వండుకోవాలని చెప్పారు. ఓహో నా గార్డెన్ లో ఉంది అదే అనుకున్నాను. వచ్చేసరికి మంచిగా క్రాప్ అయితే రెడీ అయింది. దీన్ని అనుములు అంటారు కొంతమంది, కొంతమంది దీన్ని రాజు చిక్కుడు అంటారు. రాజు చిక్కుడులో చాలా వెరైటీస్ ఉన్నాయి, కన్ఫర్మ్ ఒకే రకం అయితే కాదు, రాజు చిక్కుడు కాదు. అలాగే మీ ప్రాంతంలో మీకు తెలిసినట్టయితే మాత్రం నాకు కొంచెం ఆ పేరు మాత్రం నాకు కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి ప్లీజ్, ఎందుకంటే నాకు తెలియదు కదా. ఇదిగోండి ఇదైతే మాత్రం క్రాప్ రెడీగా ఉంది. మా గార్డెన్ లో ఫస్ట్ టైం నేను పండించిన రాజు చిక్కుడు, అనుముల చిక్కుడు అనమాట. ఇది ఏంటంటే కాయ, ఇది కాయ డైరెక్ట్ గా తినరండి, పిక్కని తింటారు. అసలు ఇది ఎలా ఉంటుంది ఏంటి అని అనేసి అంటే చూపిస్తాను మీకు. ఎండిపోయిన కాయ చూపిస్తాను, పచ్చికాయ కూడా రెండు చూపిస్తాను రండి. ఇది కాయ తొక్క చాలా మందంగా గట్టిగా ఉంటదండి, అందుకు దీన్ని ఏంటంటే డైరెక్ట్ గా కాయ తినరు. పండింది ఇలా ముదిరిన తర్వాత పిక్కలు మాత్రం వండుకుంటారండి. ఇది చూసారు ఇది ఎలా ఉందో, ఇలా అంత హార్డ్ గా ఉంది, దీన్ని తినలేము అనమాట. ఇలా పిక్కలు వలిచి ఈ పిక్కలు మాత్రమే తింటారండి. ఇది రాజు చిక్కుడు అంటారు, అనుములు అంటారు, లేదైనా సరే మీ ప్రాంతంలో ఏమంటారో అది చెప్పండి. నేను చక్కగా జూన్ లో పెట్టుకున్నాను ఈ విత్తనాలు. ఇదిగోండి ఈ విధంగా దీనికి డిజైన్ కూడా వస్తుందండి. అలాగే పచ్చికాయ చూసారు కదా, ఇది ఎండుకాయ అండి, బాగా ఎండిపోయింది. ఊరు వెళ్ళిపోయింది కదండి, హార్వెస్ట్ చేయలేదు, వీడియో చేద్దాం అనుకున్న టైం కుదరలేదు. ఎండిపోయేసరికి ఇదిగోండి ఈ విధంగా అవుతున్నాయి అనమాట. డిజైన్ ఉంది వీటి మీద ఈ విధంగా. కానీ ఇప్పుడు నీకు కోసిన ఈ స్టేజ్ లో, ఇప్పుడు ఈ కాయలు ఇదిగోండి ఈ స్టేజ్ లో ఉన్నప్పుడే, ఇదిగోండి ఇలాగ ఇక్కడ ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు చక్కగా కోసుకుంటే మాత్రం చాలా మంచిగా కూర చేసుకోవచ్చు. ఇది అన్ని కూడా హార్వెస్ట్ చేస్తాను, మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇదండి ఈ రోజు మా గార్డెన్ లో కొత్త మొక్క, మంచి చిక్కుడు. ఈ చిక్కుడు రకం మాత్రం మీకు ఎవరు తెలిసినా ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. దీని పేరైతే మాత్రం ఎండిపోతే ఈ విధంగా ఉంటుంది, పచ్చిగా ఈ విధంగా ఉంటుంది. ఇదిగో నేను ధర్మాకోల్ బాక్స్ లో పెట్టాను ఈ మొక్కని. ఇది చిక్కుడు మాత్రం మామూలుగా చిక్కుడు అనేసి నాకు సీడ్ ఎక్కడిది అనేసి అంటే మనకి చిత్తూరులో ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ దగ్గర తీసుకున్నామండి సీడ్స్. ఆవిడ ఆన్లైన్ లో చక్కగా పంపిస్తూ ఉంటారు అనమాట. ఆవిడ దగ్గర తీసుకున్నాను ఈ సీడ్స్, పెట్టాను, మంచిగా వచ్చింది. నాకైతే చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది కొత్త రకం పండించడం. ఎప్పుడు మనం చిక్కుడుకాయ స్కిన్ తోనే తింటాం కదా, అలా కాకుండా చక్కగా ముదిరిన తర్వాత చక్కగా పిక్కలు వండుకోవచ్చు. ఈ పిక్కలు మంచిగా, ఇంకా చాలా మంది నాకు చెప్పింది ఏంటంటే దీన్ని చికెన్ లో కూడా వేసుకోవచ్చండి, తర్వాత ఎగ్ కర్రీలో వేసుకోవచ్చు, మసాలా పెట్టి కుర్మా చేసుకోవచ్చు అని చెప్పారు. నేనైతే మాత్రం మంచిగా వీటిని ఇదిగోండి ఇంకొంచెం పచ్చిగా తీస్తే ఈ విధంగా ఉంటుంది అనమాట. కొంచెం ముదిరి ఈ కలర్ వస్తుంది, కొంచెం ముందుగా తీస్తే ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఏది ఏమైనా సరే ఈ పిక్కల కూర మాత్రం అమోఘంగా ఉంటుంది. ఎలా వండుకున్నా కూడా బంగాళదుంప వేసి మసాలా పెట్టి వండుకుంటే కుర్మా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీకి పరోటాకి అయితే ఎక్సలెంట్ రెసిపీ అనమాట ఇది, చాలా బాగుంటది. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని సీడ్ ద్వారాగా పెంచుకోవాలి. ఆ సీడ్ని నేను జూన్ నెలలో పెట్టానండి. సాయిల్ మిక్స్ అయితే అన్ని మొక్కలకి ఎలా సాయిల్ మిక్స్ చేస్తామో అలాగే పోషకాలు అన్ని మొక్కలకి ఇచ్చింది, నేను ప్రత్యేకంగా అక్కర్లేదు. కాకపోతే లాస్ట్ టైం నాకు పేను బంక మాత్రం చాలా బాగా వేధించిందండి. ఆ పేను బంక రకరకాల స్ప్రేలు చేస్తూ చేస్తూ మరి ఏ స్ప్రే పనిచేస్తుందో తెలియదు కానీ మొత్తం మీద నేను వెల్లుల్లి పచ్చిమిర్చి స్ప్రే చేశాను, గోమూత్రం స్ప్రే చేశాను, తర్వాత కుంకుడుకాయలు స్ప్రే చేశాను. అలా స్ప్రేలు చేస్తూ ఒకేసారి స్ప్రే చేసి పోవాలంటే పోదండి. ఫలానా స్ప్రే వల్ల ఇది పోతుందని అయితే లేదు. ఎందుకంటే మనం చచ్చిపోదు కదా మనం ఇచ్చే స్ప్రేల వలన. ఎందుకంటే మనదంతా ఆర్గానిక్ వే, కెమికల్ కాదు, చచ్చిపోదు. దూరంగా పారిపోవడము, రాలిపోవడము అలా జరుగుతుంది. ఆ స్మెల్కి రాకుండా ఉండడం జరుగుతుంది తప్ప చచ్చిపోవడం ఉండదు. కాబట్టి ఒకేసారితో స్ప్రే చేసేస్తే పోదండి. మళ్ళీ మళ్ళీ మా 3 డేస్ ఒక 1 వీక్ లోపు మరొకసారి చేస్తే దగ్గర దగ్గరగా మీరు స్ప్రేలు చేస్తే పోతుంది. ఆ విధంగా నాకు చిక్కుడు మొత్తం పేను బంక వచ్చేస్తే ఇప్పుడు మొత్తం పోయింది, అక్కడ లేదు. చాలా హ్యాపీగా ఉంది. పోషకాలు అన్నిట్లాగే ఇవ్వండి, వాటరింగ్ అన్ని మొక్కలాగే ఇవ్వండి, చక్కగాను మంచిగా పెంచుకునే మొక్క. కానీ మరి సంవత్సరం మొత్తం కాస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను జూన్లో జూలైలోనే పెట్టాను. ఇప్పుడు నాకు డిసెంబర్కి వచ్చేసరికి నాకు డిసెంబర్లో మంచిగా క్రాప్ వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది కదా ఇది మాత్రం, చాలా హ్యాపీగా ఉందండి. ఇదో కొత్త రకం చిక్కుడు మీకు చూపించినందుకు. ఇంకెందుకు ఆలస్యం, ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయి ఏంటనేది హార్వెస్ట్ చేసేద్దాం పదండి.
ఓకే అండి, ఇంకా కాయలు ఎక్కడెక్కడ ఉన్నాయో కోసేద్దాం. అయితే ఏంటంటే మా అన్ని పందిళ్ళన్నీ ఇలాగ పైకి ఉంటాయి కాబట్టి కొంచెం ల్యాడర్ వేసుకునే కట్ చేయాలి. నేనైతే ఎందుకంటే ఇలాంటి పందిళ్ళు అయితే కొంచెం మెళ్ళ నొప్పి వస్తున్నాయండి. ఇలా పైకి చూసి పైకి ఎక్కి ఇవన్నీ కోయడం. మీరు మాత్రం స్ట్రైట్ పందిర్లు వేసుకుంటే మంచిదని అనిపిస్తుంది నాకైతే మాత్రం. మేము ఇలాగ ఈ పందిరి వేసుకోవడం వల్ల పైకి ఎక్కి ఇలాగ మెళ్ళ నొప్పులు వచ్చేస్తుంటాయి, కానీ తప్పదు కదా, మరి వేసేసాం ఆల్రెడీ. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ చిక్కుళ్ళని అనపకాయలు అని కూడా అంటారండి. ఆనపకాయలు కదా, ఆనపకాయలు అంటే సొరకాయలు, అది కాదు. ఈ చిక్కుడు ఇప్పుడు నేను చూపించిన వెరైటీని అనపకాయలు అని కూడా అంటారు. తర్వాత అసలు దీనికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరండి. కాబట్టి అందుకే నేను ఏంటంటే కన్ఫామ్గా దీని పేరు ఇది అని చెప్పలేకపోతున్నాను. కానీ ఇది మాత్రం స్కిన్ తీసేసి ఓన్లీ సీడ్సే తినాలన్నమాట. చాలా మంచి ప్రోటీన్ ఉన్న, రిచ్ ప్రోటీన్ ఉన్న ఫుడ్ అనమాట ఇది. కాబట్టి పెంచడం వల్ల చాలా మనకి ఇంక ఈ మటన్లు చికెన్లు అన్నీ కూడా తినక్కర్లేదు. ఇవి వాడామంటే మాత్రం అంత మంచి ప్రోటీన్ ఉన్న చిక్కుడు వెరైటీస్ ఇవి. కాబట్టి మీకు ఎక్కడైనా సీడ్ దొరికితే మాత్రం పెంచడానికి ప్రయత్నం చేయండి. అంటే నా ఉద్దేశం అంటే ఇవి ఒక వెరైటీ ఉన్నాయి అని తెలియాలి కదా అందరికి. నేను అలాగే తెలుసుకునే కదా ఇవన్నీ నేను సేకరించి ఇవన్నీ చేయగలుగుతున్నాను కదా, అందుకు మీకు కూడా తెలియచేయాలనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఈ వింటర్లో చిక్కుడు అయితే ఇంకా విపరీతం అండి. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ రాజుల చిక్కుడు, అనపకాయలు అన్నాం కదా, ఇది కాకుండా ఇంకా మిగతా చిక్కుడు, కనుపు చిక్కుడు, మామూలు సంక్రాంతి చిక్కుడు కూడా స్టార్ట్ అయిపోయావండి. అన్నీ కలిసిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఓన్లీ అనపకాయలు ఏరుదామన్నా కూడా ఏ ఆకులు ఏదో తెలియదు. అందుకని మొత్తం నేను ఏం చేశానంటే మొత్తం అన్నీ కూడా నా చేతికి కనిపించిన చిక్కుళ్ళు, ముదిరిన చిక్కుళ్ళు అన్నీ కూడా కోసేస్తున్నాను. కోయకపోతే అవి ముదిరిపోతాయి. ఇప్పుడు సపరేట్గా ఇప్పుడు స్కిన్ తీసేసిన చిక్కుడు తినాలి అంటే మళ్ళీ ఇప్పుడు దాన్ని సపరేట్ చేయాలంటే ఆ పాదులన్నీ అల్లిపోయాయి కదండి. అల్లిపోయి ఇప్పుడు అన్నీ మనం ఏం చేయలేము. కాబట్టి అన్నీ కలిపే తీస్తున్నాను. నేను కూర చేసుకునేటప్పుడు వీటిని సపరేట్ చేసి వాటికి ఉన్న పైన తొక్క తీసేసి ఆ పిక్కలు వండుకుంటాను. కాబట్టి మీకు ఇప్పుడు చూపిస్తుంది అన్ని రకాల కాయలునండి. అనపకాయలు చూపించారు, మళ్ళీ చిక్కుడు కోస్తున్నారు ఏంటి అని మీరు అనుకుంటారేమో అని నేను మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అందుకు మాకేంటంటే అన్ని రకాల క్లవ్ బీన్స్, వింగ్డ్ బీన్స్, చిక్కుళ్ళు అన్నీ కలిసిపోయి ఉంటాయి కాబట్టి చేతి దొరికినవన్నీ కోసేస్తూ ఉంటాను నేనైతే మాత్రం. అప్పుడు తర్వాత సపరేట్ చేసుకొని మనం వంట చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కోసిన దాంట్లో ఇప్పుడు ఈ చిక్కుడు కూడా ఉందండి, మామూలు గ్రీన్ చిక్కుడు కాకుండా కనుపు చిక్కుడు కూడా ఉందండి. కనుపు చిక్కుడు అంటే చెట్టు కాండానికి కాస్తుందండి, కనుపుకి కాస్తుంది అనమాట. ఇప్పుడు సపరేట్గా మీకు చూపిద్దాం అన్న కూడా కలిసిపోయింది. ఇప్పుడు కలిసిపోయి ఉన్నదాన్ని మీకు సపరేట్గా చూపించడం కూడా కష్టమే ఇప్పుడు వీడియోలో మీకు. అందుకు మీకు అన్నీ కోసేస్తున్నాను నేను, అన్ని రకాలు కూడాను, అన్ని రకాల చిక్కుళ్ళు పెట్టుకుంటాం కదా. అందుకు ఊరు నుంచి వచ్చేసరికి మాత్రం చాలా ఎక్కువ చిక్కుడు అది మాత్రం వచ్చేసిందండి. ఇదంతా కూడా ఇప్పుడు మనం వింటర్లో అసలు ఈ చిక్కుడు ఎక్కువగా వస్తుంది అందరికీ కూడాను, కంపల్సరీగా పెట్టుకోండి. చాలామంది ఏంటంటే పురుగు వచ్చేస్తుందని అదని ఇదని అసలు పెట్టుకోవడం లేదు, కానీ వింటర్లో చిక్కుడు తినాలి, ఎందుకంటే ప్రోటీన్ ఐటమ్. ప్రోటీన్ ఐటమ్ అంటే మనకు వింటర్లో కొంచెం మనకు మంచిదనమాట. ఈ సీజన్లో ఈ సీజన్ మనకి ఎదుర్కోవాలంటే ఇమ్యూనిటీకి ఇది చాలా మంచివి. అందుకు మనకి ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్కటి భగవంతుడు మనకి ఒక వరంలాగా ప్రసాదించాడండి. కాబట్టి సీజనల్ వెరైటీ మాత్రం అస్సలు మీరు మిస్ కావద్దు. నాకు ఇది ఇష్టం ఉండదు అది ఇష్టం ఉండదు అనకుండా ఈ సీజన్లో దొరికే పంటని ఈ సీజన్లో కంపల్సరీగా తినాలి. అలాగే ఏ సీజన్లో దొరికే పంట ఆ సీజన్లో తింటేనే మనకు అది బాడీకి మెడిసిన్ అనమాట. అందుకు చక్కగా చిక్కుళ్ళు అయితే మాత్రం నేను అసలు ఒక్క చిక్కుడుగా కూడా వేస్ట్ కానివ్వను. ఎండిపోయినా కూడా ఒలిచి ఆ పిక్కలు దాచుకుంటామండి. దాచుకొని చక్కగా సీడ్గా కొన్ని వాడుకుంటాము, కొన్ని నీటిలో నానబెట్టి కూరగా కూడా చేసుకోవచ్చు మన కూరగాయలు లేనప్పుడు, అలా కూడా అవుతుంది. మరి ఊరు నుంచి వచ్చేసరికి చాలా అలా అయిపోతాయి, ముదిరిపోయి ఉండిపోతాయి, అవన్నీ అలా కూడా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి చిక్కుళ్ళు మాత్రం ఈ వింటర్లో మాత్రం విపరీతంగా వస్తాయి. తర్వాత మళ్ళీ లాంగ్ చిక్కుడు అవన్నీ కూడా మామూలు ఇప్పుడు పెట్టుకోవచ్చు అని ఇప్పుడు పెట్టలేదు. ఇప్పుడు ఈ వెరైటీ ఆ వెరైటీ అన్నీ పెట్టేస్తే ఎక్కువైపోతాయి కదా. అందుకు లాంగ్ బరబాటి అంటారు, లాంగ్ చిక్కుడు అంటారు, అవన్నీ పెట్టకుండా ఓన్లీ ఇప్పుడు సీజన్లో వచ్చే చిక్కుడు మాత్రం పెట్టుకుంటే మిగతా చిక్కుడు అన్నీ వేరే సీజన్లో పెట్టుకోవచ్చు. చూస్తారు కదా ఎన్ని వచ్చాయో, అసలు ఎంత హ్యాపీగా ఉందంటే నాకైతే మాత్రం బుట్ట నిండిపోయిందండి, దగ్గర 2 కేజీలు ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ అనపకాయలు అనమాట. అనపకాయలు అనుము చిక్కుళ్ళు, తర్వాత ఇలాగ రాజుల చిక్కుడు అంటున్నాం కదా, ఆ 3 పేర్లు ఏదో ఒక పేరు నాకైతే కన్ఫామ్ తెలియదు. మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసి మాత్రం మీరు కొంచెం లైక్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరంటే షేర్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం గార్డెన్ అంతా తిరిగితే ఇవి మాత్రం చిక్కుడు దొరికింది. ఇంకా ఉన్నాయి కానీ ఇంక మరి ఇంకా ఓపిక లేదు, సరిపోతాయి. ఇంకా ఒకేసారి కోసేసినా కూడా ఇంక తినలేక. ఇదిగోండి అనపకాయలు ఈ విధంగా ఉంటాయి, అనప చిక్కుడు, ఇది మామూలు చిక్కుడు, అలాగే కనుపు చిక్కుడు కూడా ఉంది, అన్నీ కలిపి కోసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రతిరోజు మన వీడియోల గురించి చర్చించుకుంటూ హ్యాపీగా ఉంది కదా. Bye bye.